త్రయంబకేశ్వరంలో ఉన్న Gautama Maharshi దేవాలయం ఫ్రెండ్స్ ఇది. ఈ దేవాలయము కుషావర్త గుండం చూడడానికి వెళ్ళే దారిలో ఉంటుంది bus. Hi friends, welcome to my channel CH Vihar. Friends, ఈ వీడియోలో మీకు కుషావర్త గుండం చూపిస్తాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కుషావర్త గుండం అంటే Gautama Maharshi గంగామాతను బంధించిన ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. గంగామాతను బంధించి ఆ గోహత్య పాపాన్ని పోగొట్టుకున్న ప్రదేశం ఇదే. Gautama Maharshi గోహత్య పాపం పోగొట్టుకోవడానికి గంగామాత గంగలో స్నానం చేసి విముక్తి పొందడానికి పరమేశ్వరుణ్ణి శివుణ్ణి ప్రార్థించగా తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యి ఏం కోరిక కావాలో అడిగితే గంగామాతని నేల మీదకు వదిలిపెట్టమని అడుగుతారు ఎవరు? Gautama Maharshi. అప్పుడు Gautama Maharshi కోరిక మేరకు గంగామాతని కింద దింపడానికి ట్రై చేస్తారు, చూస్తారు. కానీ గంగామాతకి భూమి మీదకి రావడానికి అంగీకరించదు. ఎందుకంటే గౌతమ బుద్ధుడు గోహత్య పాపం చేశాడు కదా, అందుకుని కింద నేల మీద కిందకి రావడానికి అంగీకరించదు. అప్పుడు శివుడు కోపంతో శివుడికి కోపం వస్తుంది. అప్పుడు కోపంతో జుట్టుని ఇదుపుతారు, కదుపుతారు. అప్పుడు గంగామాత కంగారుపడి భయపడి ఆ పరమేశ్వరుడి జుట్టు ఎక్కడ తగిలిందో అక్కడికి ప్రత్యక్షం అవుతారు గంగామాత. అప్పుడు గౌతమ బుద్ధుడు ఆ ప్లేస్కి వెళ్ళి గంగామాతని ముట్టుకునేటప్పటికి గంగామాత మాయమైపోతారు. అప్పుడు గౌతమ బుద్ధుడు గట్టి పరక తీసుకుని వృత్తాకారంలో తయారు చేసి అందులో గంగామాతని బంధిస్తారు. గంగామాతను బంధించి అందులో స్నానం చేసి గోహత్య పాపాన్ని పోగొట్టుకుంటారు. ఆ గడ్డి పరకతో తయారు చేసిన గుహత్య గట్టి పరకతో తయారు చేసి గుండంగా తయారు చేశారు కదా, అదే ఇది. దీన్నే కుషావత్ తీర్థగుండం అంటారు, కుషావత్ తీర్థం అంటారు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి Kumbamella జరుగుతుంది. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి Kumbamella ఇక్కడ కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ కుషావర్త గుండంలో స్నానం చేసిన వాళ్ళకి పాపాలు పోతాయని, చేసిన పాపాలు పోతాయని ఇక్కడ ప్రజల నమ్మకం ఫ్రెండ్స్. త్రయంబకేశ్వరం వచ్చినప్పుడు త్రయంబకేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకునే ముందు ఈ కుషావత్ గుండంలో స్నానం ఆచరించి శివుని దర్శించుకుంటే చేసిన పాపాలు పోతాయని అంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎప్పుడైనా త్రయంబకేశ్వరం వస్తే గానీ మీరు కంపల్సరీ ఈ కుషావత్ తీర్థంలో స్నానం ఆచరించండి, చేసిన పాపాలు పోతాయి. తప్పనిసరిగా ఈ కుషావత్ తీర్థాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్. అక్కడి నుండి కొంచెం ఎదురుకు వస్తే ఒక దేవాలయం ఉంది, శివాలయం ఉంది ఫ్రెండ్స్. ఈ దేవాలయం పురాతన కాలం నాటి దేవాలయం లాగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ దేవాలయంలో పరమేశ్వర స్వామి ఉన్నారు. శివుడి శివలింగం ఉంది ఫ్రెండ్స్, శివాలయం ఫ్రెండ్స్. ఇది లోపల శివలింగం ఉంది ఫ్రెండ్స్. నేను వెళ్ళి దర్శించుకున్నాను లోపలికి వెళ్ళి. అప్పుడు పంతులు గారు లేరు లోపల. డైరెక్ట్ గా స్వామివారి దగ్గరికి వెళ్ళి శివలింగం దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని మరీ వచ్చాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాసిక్ లో ప్రతి చోట దేవాలయాలు ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. అక్కడ శివాలయాలే ఎక్కువ ఉంటాయి, శివలింగాలే ఎక్కువ ఉంటాయి, శివాలయాలే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాలయం దర్శించుకున్నాక బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ దేవాలయం నుండి మళ్ళీ కారు దగ్గరికి వచ్చేసాం. కారు పార్కింగ్ దగ్గరికి వచ్చేసాను. మనం పెట్టిన కారు పార్కింగ్ దగ్గరలోనే ఒక దేవాలయం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కారు పార్కింగ్ దగ్గరలోనే కొండ పైన చూసారా కనబడుతుంది దేవాలయం. మార్బులతోటి పాలరాయితో కట్టిన దేవాలయం. ఇక్కడ లోపల అమ్మవారు ఉంటారు ఫ్రెండ్స్. అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారు ఉంటారు ఫ్రెండ్స్. ఈ దేవాలయం కొండ పైన ఉంటుంది. కొండ పైన ఎక్కగలిగిన వాళ్ళే ఎక్కండి ఫ్రెండ్స్, లేదంటే వద్దు. ఎప్పుడైనా త్రయంబకేశ్వరం ఆలయం దర్శించుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆలయం కూడా దర్శించుకోండి. కానీ కొండ పైన ఉంటుంది, నడవగలిగిన వాళ్ళే రండి ఫ్రెండ్స్. చాలా హైట్ లో ఉంటుంది దేవాలయము కొండపైన. ఇక్కడ కొండపైన పైనుంచి మొత్తం అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను. గుడి దేవాలయం లోపల ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. పాలరాతితో కట్టిన దేవాలయం, అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారి దేవాలయం. దేవాలయం గోపురం చూడండి, పాలరాయితో మొత్తం పాలరాయితోటే కట్టారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. నాసిక్ లో దేవాలయం చాలా అందంగా నీట్గా కట్టారు ఫ్రెండ్స్. చాలా అందంగా పాలరాయితో కూడా చెక్కారు ఫ్రెండ్స్ గోపురాన్ని. చాలా చాలా బాగుంది. ఈ దేవాలయంలో అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారు ఉన్నారు ఫ్రెండ్స్, దర్శించుకోండి. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి అమ్మవారు. బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. బయట దేవాలయం ఎలా ఉందో చూడండి. ఈ దేవాలయం ఎదురు నుండి కిందకి చూస్తే త్రయంబకేశ్వర ఆలయం కనబడుతుంది ఫ్రెండ్స్. చూడండి, బ్రహ్మ పర్వతాలు చాలా నీట్గా కనబడతాయి ఇక్కడ నుండి. కార్లు కనబడుతున్నాయి కదా, చూసారా ఫ్రెండ్స్? ఆ కార్లు తినంగానే త్రయంబకేశ్వర ఆలయం ఉంటుంది. అక్కడ నుండి మనం ఇంత పైకి వచ్చాం. అన్ని బిల్డింగ్లు చిన్న చిన్నగా కనబడుతున్నాయి. పైనుంచి చూస్తే లుక్ చాలా బాగుంది. ఈ సైడ్ నుంచి కూడా చూడండి ఫ్రెండ్స్.
ఈ సైడ్ నుంచి పర్వతాలు ఎలా కనబడుతున్నాయని చూడండి. నాసిక్ ఊరంతా కనబడుతుంది చూడండి. పర్వతాలు, బ్రహ్మ పర్వతాలు అన్ని కనబడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆ గోపురం పర్వతాలు కనబడుతున్నాయి కదండి. ఆ పర్వతాలు నుండే గంగామాత, ఆ పర్వతాల మీదే గంగామాత పుట్టిన ప్రదేశం ఫ్రెండ్స్. ఆ గంగా పుట్టిన ప్రదేశం అదే. సూర్యుడు కనబడుతున్నాడు కదా, ఆ పర్వతం మీద గంగామాత పుట్టిన ప్రదేశము. ఆ వీడియో కూడా చేశాను ఫ్రెండ్స్, అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.